ఇది నేను చెప్పింది కాదండి, అబ్బులు గారే స్వయంగా చెప్పింది. అది అదే నేను ఇది ఈరోజైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. యూట్యూబ్లో సక్సెస్ అయితే మాత్రం చాలా మన మనకి ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్లో వస్తున్నారండి. మేము కూడా ఏదైనా మనీ కోసమే కదా, ఎవరు యూట్యూబ్కి వచ్చేసి ఇంత కష్టపడైతే చేయరండి. యూట్యూబ్ని రన్ చేయటం అంటే చాలా చాలా కష్టం ఉండిద్ది. వీడియోని షూట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, దానికి థంబ్నెయిల్స్ పెట్టాలి, దానికి ట్యాగ్స్ యాడ్ చేయాలి, డిస్క్రిప్షన్ యాడ్ చేయాలి. మరి మనం అన్నీ చూసుకొని అప్పుడు మనం పబ్లిక్లో వదలటానికి అట్లీస్ట్ మనం వీటన్నిటికీ టైము టూ అవర్స్ పట్టొచ్చు, త్రీ అవర్స్ పెట్టచ్చు. కొత్త యూట్యూబర్స్కి అయితే ఫోర్ అవర్స్ కూడా పట్టొచ్చండి. మాకైతే ఫస్ట్లో అసలు ఎడిటింగ్ వచ్చేది కాదు, తర్వాత తర్వాత అయితే నేర్చుకొని పెట్టాము. ఇప్పుడు మనకి సక్సెస్ అయితే మాత్రం మంత్లీ అంటే ఇప్పుడు నేనంటే యూట్యూబ్లోకి నేను జనవరి వరకు జాబ్ చేసేదాన్నండి. ఇప్పుడు ఇంటి దగ్గర ఉంటున్నాం కాబట్టి, ఖాళీగా ఉంటున్నాం కాబట్టి యూట్యూబ్లోకి వచ్చామండి. అసలు యూట్యూబ్లోకి రావాలన్న ఆలోచన ఇప్పుడిప్పుడు వచ్చిందనమాట. నార్మల్గా అంటే మనం ఇంట్లో ఉండి ఖాళీగా చేయటం అంత కొంచెం ఏదో ఒకటి చేయటానికే కదా మనం యూట్యూబ్లోకి వచ్చేది. సో అలా మా మధ్య మధ్యలో జాబ్కి కొంచెం ఖాళీ రావటం వలన యూట్యూబ్లోకి వచ్చింది. కొంతమందికి యూట్యూబ్లో వన్ మంత్కే సక్సెస్ అయితారు, కొంతమంది త్రీ మంత్స్ సక్సెస్ అవుతారు. అంటే వాళ్ళ వాళ్ళ వీడియోస్ని బట్టి, వాళ్ళ వాళ్ళ టాలెంట్ని బట్టి వీడియోస్ చేస్తారు కాబట్టి కొంతమంది ఈజీగా పాపులర్ అవుతారండి. కొంతమంది అయితే అసలు అస్సలు పాపులరు పాపం ఎంత కంటెంట్ మంచి కంటెంట్ చేసినా కానీ ఎవరు చూడరు. నేను లాస్ట్ అయితే మామూలుగా మార్చిలో స్టార్ట్ చేశాను. మళ్ళీ తిరిగి నాకు మార్చి అంటే వన్ ఇయర్కి నాకు యూట్యూబ్ది అయితే కంప్లీట్ అయిందండి. ఫస్ట్ మనమైతే యూట్యూబ్లో మనకి కంప్లీట్ అవ్వాలి, మనము యూట్యూబర్ అంటే యూట్యూబ్ వాళ్ళు మనం గుర్తించాలంటే ఫస్ట్ మనకి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే రావాలి. అలానే ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే వాచ్ టైం రావాలండి. సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ అవర్స్ రావండి. చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండిద్ది. ఇక్కడ మనం ఏమి మ్యాన్ ఫ్యా మ్యాన్ ఫ్లాషింగ్ చేయటానికి కానీ అట్లా ఏమి ఉండదండి. మొత్తం యూట్యూబ్ కూడా ఎప్పటికప్పుడుకి మనము ఏది చేయటానికి కూడా ఉండదు. అలానే ఇప్పుడు కొంతమంది కూడా మనీ తీసుకొని వాచ్ అవర్స్ ఇస్తామని అలా కూడా ఉన్నారండి. అది కరెక్ట్ కాదు అసలు. ఎందుకంటే మనకి మనకి వచ్చిన కంటెంట్ మనం చేస్తేనే మనకి సబ్స్క్రైబర్స్ వస్తాయి. అలా మొన్నటిదాకా కూడా మేము మా ఓన్ కంటెంట్లే చేసుకున్నాము. అన్నీ మనం సోషల్ మీడియాలో మనం ఏదైనా పెట్టొచ్చండి. మనకి అంటే ఓన్ కంటెంటే ఉండాలి, వేరే వాళ్ళ కంటెంట్ ఉండకూడదు. అంటే వేరే వాళ్ళ కంటెంట్ అయినా కానీ మనం ఓన్గా చెప్పాలి, అంతేగాని వేరే వాళ్ళు అప్లోడ్ చేసింది కానీ వేరే వాళ్ళు కానీ చేసింది కానీ మనం పెట్టుకోకూడదు. అది యూట్యూబ్ రూల్ అనమాట.
సో ఇప్పుడు మనకి ఇదంతా ఎందుకు చెప్తున్నాము అనేసి అనుకుంటున్నారేమోనండి. సో ఇప్పుడైతే మనకి బాగా యూట్యూబ్లో బాగా అబ్బులు గారిది అయితే కొంచెం వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ అనేది నడుస్తుంది కదండి. అది మనము ఆయన చెప్పిందే మనం బయట చెప్తున్నాం తప్ప వాళ్ళ పర్సనల్గా ఏం జరుగుతుంది అనేది ఎవరికైతే తెలీదు. సో మనకి అబ్బులు గారు అయితే డైరెక్ట్గా వచ్చేసి కొన్ని కొన్ని మాటలు కానీ కొంతమంది సబ్స్క్రైబర్స్ కామెంట్స్ కానీ కొంచెం మాట్లాడటం కూడా జరిగింది. సో మనకి సత్యవతి గారు అయితే అందరికీ తెలిసిందండి, మళ్ళీ కొత్తగా మనం ఏం చెప్పనవసరం లేదు. ఇప్పుడు మనం అబ్బులు గారు మామూలుగా అయితే యూట్యూబ్ మనీ ఎవరు బయట పెట్టరండి. అసలు మనకి వ్యూస్ని బట్టే మనకి వస్తుంది. మనం ఏంటంటే వెయ్యి వ్యూస్ వస్తే టూ థౌజండ్ వ్యూస్ వస్తే మనకి ఎంతో వచ్చేసిద్ది అనుకుంటామండి. అది చాలా రాంగ్ అసలు. అసలు మీకు ten thousand twenty thousand thirty thousand వస్తే మూడు డాలర్లు రెండు డాలర్లు, అదే వెయ్యి లోపు వస్తే జస్ట్ పైసలు యాడ్ అవుతాయండి మనకి. పాయింట్ ట్వంటీ అని, పాయింట్ ఫార్టీ అని, పాయింట్ అట్లా. ఇక్కడ ఏంటంటే మనీ అనేది వ్యూస్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మనకి నాకైతే చాలా తక్కువే వస్తాయండి. అసలు నాకు ఇంతవరకు నాకు పేమెంట్ అనేది రాలేదు అసలుకి, వన్ ఇయర్ అయిపోయింది. సో మనకి ఏంటంటే thousand subscribers four thousand hours watch time complete చేసుకుంటే మనకి యూను యూట్యూబ్ నుంచి అయితే మోనిటైజేషన్ అప్లై చేసుకోమని వచ్చిందండి. మనం మోనిటైజేషన్కి అప్లై చేసేసుకుంటాము, చాలా హ్యాపీగా చేసుకుంటాము. ఇంకా నేను యూట్యూబ్కి సక్సెస్ అయిందని మొత్తం వెరిఫికేషన్లో మనకి మొత్తం రా మనం ఏం రాంగ్ చేసినా కానీ వెరిఫికేషన్లో తెలిసిపోయిద్ది. అక్కడైతే మనకి అడ్డుకట్టు కదా, అడ్డుకట్టు అంటారు కదా, అక్కడ వేసేస్తారండి. నాకు లాస్ట్ టైం నాది ఒక ఛానల్ ఉండేది. ఆ ఛానల్ కూడా ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు, four thousand hours watch time ఉండేది. అది నాకు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రీయూజ్ కంటెంట్ అని వచ్చి ఆ ఛానల్ కూడా పోయిందండి. ఇది సెకండ్ ఛానల్ అనమాట. ఈ ఛానల్ కూడా ఇంకప్పటి నుంచి కూడా నేను కరెక్ట్గా నా ఓన్ కంటెంట్ అవన్నీ వేసేదాన్నండి. సో సక్సెస్ అయిపోయింది. మనకి మూడు స్టెప్ వెరిఫికేషన్లో ఉంటాయి. ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ బాగానే ఉండిద్దండి. థర్డ్ స్టెప్ మాత్రం మనకి ఏదైనా వేరే వాళ్ళ కంటెంట్ కానీ, ఏదైనా రియూజ్ కంటెంట్ కానీ, ఏదైనా కాపీ రైట్లు ఉంటే ఇక్కడ ఆపేసేస్తారండి. మనకి మళ్ళీ రీఅప్లై చేసుకోమంటాడు. రీఅప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ ఉండిద్ది. మళ్ళీ మనం అదే రీయూజ్ కంటెంట్ వచ్చిందనుకోండి, నెక్స్ట్ సిక్స్ మంత్స్ ఆగాల్సి వచ్చిద్ది. అందువలన ఏంటంటే యూట్యూబ్లో మన ఓన్ కంటెంటే వేయాలి, వేరే వాళ్ళు ఎవరు తెలియకూడదు. మానిటైజేషన్లో ఆపేస్తారండి. సెట్ కాలేదు, నాది కంప్లీట్ అయిపోయింది త్రీ స్టెప్స్ కూడా. So you are a YouTube partner అనేసి అయిపోయిందండి.
ఇప్పుడు ఇంకా మనకి వ్యూస్ అనేది రావాలండి. అదే చెప్పాం కదా, మనకి సబ్స్క్రైబర్స్ బాగా రావాలి, వ్యూస్ బాగా రావాలంటే మన కంటెంట్ కూడా ఉండాలండి. కొంతమంది ఎంత కంటెంట్ చేసినా కానీ అసలు సక్సెస్ అవ్వరు. సో వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని నేను, ఎందుకంటే వన్ ఇయర్ నుంచి పెడుతున్నాం కానీ ఏ వీడియో కూడా కరెక్ట్గా సక్సెస్ రాలేదండి. సక్సెస్ మనకి కానీ ఒక వీడియో పాపులర్ అయిందంటే సబ్స్క్రైబర్స్ వస్తారు, దాంతో మనకి వ్యూస్ కూడా పెరుగుతాయి. సబ్స్క్రైబర్స్ లేనప్పుడు వ్యూస్ కష్టం కదా. సో అదండి, కొంతమంది ఏంటంటే త్రీ మంత్స్కి సక్సెస్ అవుతారు, సిక్స్ మంత్స్కి, వన్ ఇయర్కి అట్లాగా. మనకి అబ్బులు గారు అయితే మంచి సక్సెస్ అందుకున్నారండి. ఆయన అది సబ్స్క్రైబర్స్గా ఫస్ట్ నుంచి కూడా ఆయన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉంటాము. సో వారు మొదటి నుంచి కూడా ఆయన ఇల్లు ఇల్లు కట్టనప్పటి నుంచి కూడా ఆయన మేము ఫాలో అవుతూ ఉన్నాము. సో ఫాలో అవుతున్నాము, ఆయన వీడియోస్ చూస్తాము, లైక్ చేస్తాము. మంచిగా ఆయన యూట్యూబ్లో సక్సెస్ అయిపోయారండి. సక్సెస్ అయిపోయి ఆయన కొన్ని కొన్ని మీరు గమనిస్తే ఆయన చాలా వీడియోస్లో చెప్పారండి. ఒక ఒకరికైతే వెళ్ళి కిడ్నీ పేషెంట్కి డబ్బులు ఇచ్చారు. తర్వాత చాలా వీడియోస్లో కూడా ఏం చెప్పారంటే, నేను ప్రతి నెల కూడా డబ్బులు నేను ఎవరో ఒకరికి కొంతన్నా ఇస్తాను అనేసి వీడియోలో కూడా చెప్పారు. మీకు గుర్తుందో లేదోనండి. సో ఇప్పుడు అవేం లేదండి, అబ్బులు గారి అబ్బులు గారు అవేం చేయట్లేదు. ఒకటి రెండు సార్లు మాత్రం ఇచ్చారు. ఒకరికైతే కిడ్నీ పేషెంట్కి ట్వంటీ థౌజండ్ ఇచ్చిందైతే గుర్తుంది. తర్వాత వీడియోలో నేను శాలరీని ఇలా పంచుదాం అనుకుంటున్నాను, నెలకి నేను శాలరీని ఈ విధంగా చేస్తాం అనుకుంటున్నాను, నేను మంత్లీ మంత్లీ నాకు వచ్చిన శాలరీలో ఎవరో ఒకరికి కూడా లేని వాళ్ళకి ఇద్దాము అనేసి చాలా వీడియోస్లో చెప్పారు. కానీ ఆయన ఎంతవరకు చేశారనేది ఆయనకే తెలుసండి, మనకు తెలీదు. నేను ఒకటి రెండు మాత్రమే చూశాను ఆయన హెల్ప్ చేసింది వేరే వాళ్ళకి, అంతే తప్ప మళ్ళీ ఎక్కడ కూడా మేము ఈ డబ్బులు ఇక్కడ ఇచ్చామని ఎక్కడ కూడా ఆయన చెప్పలేదండి. సో ఆయన ఒక మంచి ఇల్లు కట్టుకున్నాడు, మంచిగా ఉన్నారు. సో అందరూ కూడా ఒక ఇల్లు ఉండాలండి, కంపల్సరీగా ఇల్లు ఉండాలి. ఎందుకంటే ఇల్లు లేకపోతే ఎంత బాధ ఉండో తెలుసు. కొంతమంది ఒక ఎవరో ఒకరు కామెంట్ పెట్టారు, ఇల్లు ఉందంటే ఇల్లు ఉండేం సుఖమమ్మ, ఆ కుటుంబం ఉండాలి కదా అని. అంటే కుటుంబం ఉన్నా కానీ ఇల్లు లేకపోతే ఎలా బతుకుతారండి? కుటుంబం ఉండిద్ది, కానీ మనము అద్దెలు ఇంట్లో ఉన్నామనుకోండి, నెలకి ఎట్లా ఉండిద్ది అంటే అద్దెలు కట్టేది, నువ్వు తిన్నా తినకపోయినా సొంత ఇంట్లో నీళ్లు అన్నంలో నీళ్లు పోసుకొని తాగి పడుకున్నా ఎవరు అడగరండి. అద్దింట్లో ఉన్నప్పుడు అది కాదు, మనం ఫ్రీగా ఉండలేము, మనం అన్నీ ఏది వాడుకోలేము సరిగ్గా. మనం నెలకు వచ్చేసరికి తిన్నామా తినలేదా, మన దగ్గర ఉన్నాయా లేదని ఎవరు చూడరండి. ఖచ్చితంగా అద్దులు, కరెంటు బిల్లులు, రెంట్లు అన్నీ కట్టుకోవాలి. అవన్నీ కట్టుకున్నా కానీ మనకి చాలా చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎవరో ఒకరు పెట్టారు నాకు కుటుంబం ఉండాలని, కరెక్టే కుటుంబం ఉండాలి, కానీ మనకి ఇల్లు లేకపోతే కుటుంబం ఎలా పోషిస్తామండి? మనం ఏ విధంగా పోషించాలి కుటుంబాన్ని? మనము కుటుంబాన్నే పోషించాలా, ఇల్లు అద్దులే కట్టుకోవాలా, ఇంటికి కావాల్సినవే కొనుక్కోవాలా, ఎలాగండి? ఇప్పుడు మేము హైదరాబాద్లో ఉంటున్నాము, మేము చాలా చిన్న జాబ్ వాళ్ళము. మేము నెలకు వచ్చేసరికి అద్దులు, కరెంటు బిల్లులు, మరి ఆ బిల్లులు, క్రెడిట్ కార్డు బిల్లులు, మరి అప్పులు, బంగారు షాపుల్లో ఉన్న తాకట్టులో ఉన్న వడ్డీలు, ఇవన్నీ కొట్టుకుంటా ముందుకెళ్ళాలి కదా. సో అదండి, మనకి యూట్యూబ్ పెట్టుకొని మాట్లాడుతున్నామంటే దాని వెనక చాలా కష్టం ఉంటుంది. ఏదో కష్టాలు కొంతకన్నా తీరుతాయి అన్న ఆశతోటి ముందుకొచ్చి కెమెరా ముందుకొచ్చి మాట్లాడతాం అంతే తప్ప ఎవరో తెలియని వ్యక్తులు తిడుతుంటే మనం అన్నీ భరిస్తూ కూడా ఎందుకుంటాము? సో ఇప్పుడు మన లైఫ్ ఏంటో వాళ్ళకి తెలియదు, కానీ కామెంట్స్ ఎట్లా పడితే అట్లా పెట్టేస్తూ ఉంటారండి కొంతమంది. ఇష్టం వచ్చినట్లుగా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక కెమెరా ముందుకొచ్చి మనం మాట్లాడుతున్నామంటే వాళ్ళ వెనక ఏముందో అనేది కూడా ఆలోచిస్తే బాగుంటుంది. అలా అనేసి మనం వేరే వాళ్ళ గురించి చెప్తున్నామంటే దాంట్లో మంచి చెప్తున్నాం చెడు చెప్తున్నాం అనేది కూడా చూడకుండా అయితే మాట్లాడుతాం. సరే, ఏదేమైనా కానీ మనకి యూట్యూబ్లో అందరు సక్సెస్ రావాలని కోరుకుంటారండి. సక్సెస్ వస్తే మనకి మంచిగా మనీ అనేది వస్తాయి, మనకంటూ కొంతవరకైనా హెల్ప్ అనేది ఉండిద్ది. పూర్తిగా అయితే మేము యూట్యూబ్ మీద అయితే ఆధారపడలేదండి. అసలు నేను యూట్యూబ్లోకి రావటం కూడా మా ఇంట్లో ఇష్టం లేదు. కాకపోతే ఏంటంటే మనం ఖాళీగా కూర్చొని ఇంట్లో ఉండే బదులు ఏదో ఒకటి అట్లీస్ట్ మనం కరెంటు బిల్లులు, ఇంటి బిల్లులు, మరి గోల్డ్ బిల్లులు, అలానే క్రెడిట్ బిల్లులు, ఈ బిల్లులు ఏదైనా ఒక కట్టగలమన్న ఆశతోనే యూట్యూబ్లోకి వస్తాము. ఇంకా అబ్బులు గారి విషయంకి వస్తే ఆయన ఫ్యామిలీ మ్యాటర్ అనేది వాళ్ళు అదే చాలా వీడియోస్లో కూడా చెప్తున్నారండి అందరు కూడా. వాళ్ళు ఈ ఇప్పుడు కోపంగా ఉండొచ్చు కానీ వాళ్ళు ఎప్పటికైనా కలిసి అవుతారండి. వాళ్ళ మీద వీడియో చేసే వాళ్ళందరూ మనం చేస్తూనే ఉంటాం, కానీ ఆ టైం వచ్చినప్పుడు వాళ్ళు చక్కగా కలుస్తారు, వాళ్ళ పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు యథాతిథిగా. మళ్ళీ అబ్బులు గారు అబ్బులు గారు ఎంత తెలివి లేని వారైతే కాదండి. మీరు గమనిస్తే ఆయనకి చాలా తెలివి ఉంది, చాలా అవగాహన ఉంది. మరి ఆయన ఏం చదువుకున్నారో మనకు తెలియదు, కానీ ఆయనకి నాలెడ్జ్, ఫోన్ నాలెడ్జి బాగుండిద్దండి. ఆయనకి ఏది ఎప్పుడు చేయాలి, ఏది ఎక్కడ చేయాలి, ఏది ఎట్లా చేయాలనేది కూడా ఆయనకి బాగా తెలుసు. ఆయన ఒకరు చెప్తే చెయ్యరు, ఒకరు చెప్తే ఎందుకంటే అన్నీ పాజిటివ్గా మాట్లాడుతున్నాం అనేసేసి అని అంటారేమోనండి. అంటే ఫస్ట్ నుంచి చూస్తున్నాం కాబట్టి ఆయన ఆ స్థితి నుంచి పైసా పైసా కూడబెట్టుకొని ఆయన బుక్లో రాసుకొని ఎంత వాడుతున్నాం ఎంత చేస్తున్నామని ఇన్ని చేసిన ఆయనకి భార్యను తీసుకొచ్చుకోవాలని, పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఎందుకు ఉండదండి? మనం ఎలా ఆలోచిస్తాము? ఆయనకి చాలా తెలివి ఉందండి.
ఆ తెలివిలో మాత్రం అసలుకి మామూలు తెలివి లేదండి. ఆయన వాళ్ళ అన్నయ్య గారి దగ్గర స్థలం కొని దాంట్లో యూట్యూబ్ డబ్బుల్లో పైసా పైసా కూడబెట్టుకొని పెద్ద ఇల్లు కట్టుకొని ఆ ఇల్లును ఒక డిజైన్గా డిజైన్ చేయించుకొని దాంట్లో ఫ్యూచర్లో ఏమేమి తీసుకొచ్చుకోవాలి, ఏమేమి చేసుకోవాలన్నది మొత్తం ఆయనకి అవగాహన ఉంది. ఒకళ్ళు చెప్తే ఆయన వినరండి. కాకపోతే ఇప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు ఆయన ఆయనకి అయినా సత్యవతి గారికి ఉండొచ్చు, కానీ అవి కొన్ని రోజులే ఉంటాయి, తర్వాత వాళ్ళిద్దరు కలిసిపోతారు. కానీ పక్కన వాళ్ళందరూ కూడా పక్కనే ఉంటారండి. సో అది ఎప్పటికైనా కలుస్తారు, అది అందరికీ తెలుసండి. ఇంకపోతే ఆయనకి ఏంటంటే ఫస్ట్లో ఆయన శాలరీ ఎంత ఉండదండి నాకు తెలిసి. ఏంటంటే యూట్యూబ్ శాలరీ ఈ మంత్ వచ్చింది నెక్స్ట్ మంత్ రావటానికి ఉండదు. నువ్వు ఒక ఒక మంత్ తగ్గొచ్చు, ఒక మంత్ ఎక్కువ కావచ్చు. ఆయన యూట్యూబ్ శాలరీ మొన్న అయితే మనకి పెట్టారండి. అదే నేను ఈరోజు పెట్టాను. ఎందుకు పెట్టారనంటే కొంచెం ఉండిద్ది, ఎందుకంటే ఆయనకి పర్ డే పర్ మంత్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ అంటే నార్మల్గా జాబులు చేసే వాళ్ళకి ముప్పై రోజులు కష్టపడితేనే అంత మనీ వస్తుంది. అంటే ఇక్కడ కష్టం లేదా యూట్యూబ్లో అంటే కష్టం ఉందండి. ఎందుకంటే ఒక పొలం పని చేసుకొని వెళ్ళే వాళ్ళకి అంత చేయాలంటే పాపం వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో at least seven eight hours కష్టపడుతూ ఉంటారు. అది వేరు, ఇలా మనం షూట్ చేసుకొని వీడియోలు చేయటం వేరు కదండి. దానికితో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ కదా, శ్రమ లేనిది కదా కొంచెం. ఎందుకంటే దీంట్లో అలవాటైపోతే మనం ఎడిటింగ్ కానీ తమ్నైల్స్ కానీ ఇవి అలవాటైపోతే చాలా ఈజీగా ఉండిద్దండి. మీరు గమనిస్తారో లేదో మనకి ప్రతి ఒక్క యూట్యూబర్ ఏమంటారు, కంటెంట్ బాగుండాలి, తమ్నైల్ బాగుండాలి అని అంటారు. ఇక్కడ మనకి అబ్బులు గారు కంటెంట్ ఒకటే కంటెంట్ చేస్తారండి, ఆల్మోస్ట్ వాళ్ళు ఒక్కటే చేస్తారు ఆయన. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ ఒకటే కంటెంట్ ఉండుద్ది ఆయన. కాకపోతే రోజు షూట్ చేసుకుంటారు. ఆయన తమ్నైల్ అనేది అసలు రెడీ చేయరండి, వీడియోని కూడా ఆయన ఎడిట్ చేయరు. మీరు గమనిస్తే తెలిసిద్ది. ఆయన తమ్నైల్ తమ్నైల్ మనం ఏదైనా పెట్టొచ్చండి, మరీ ప్రొఫెషనల్గా చేయాలంటే చేస్తారు. తమ్నైల్ ఆయన ఊరికే తమ్నైల్ ఒక ఫోటో తీసి పెడతారు. అంటే ఇక్కడ ఆయన ఫోటో తీసిన అంటే ఆయనకి వచ్చో లేదో మనకు తెలియదు, బట్ ఆయన ఒక తమ్నైల్ని తీసి అదే తమ్నైల్ పెడతారండి. తమ్నైల్ ఎడిట్ చేయడానికి చాలా టైం పట్టిద్దండి. ఇంకా నేను నార్మల్ ఎడిట్ చేస్తేనే అట్లీస్ట్ నాకు ఫార్టీ మినిట్స్ పట్టిద్ది. లేదు నేను నార్మల్గా వీడియోస్లో ఒక తమ్నైల్ కూడా తీసి పెట్టవచ్చండి. కాకపోతే మనకి అట్లా ఆయన తమ్నైల్ కూడా చాలా తక్కువ పెడతారండి, ఎడిట్ చేయడు, వీడియోని ఎడిట్ ఎడిటింగ్ చేయరు. మరి ఆయనకి తెలుసో లేదో నాకు తెలియదు. అంటే వీకట్లో ఎడిటింగ్ చేస్తానని ఫస్ట్లో చెప్పారు ఆయన. సో ఆయన తమ్నేల్ కూడా డైరెక్ట్గా తీసి పెడతారు. సో ఆయనకి మంచి సక్సెస్ వచ్చింది. అట్లీస్ట్ సెవెంటీ కే దాకా వస్తుందండి ఆయనకి శాలరీ. మరి అది ఆ పవర్ అనేది ఇప్పుడు చూపిస్తున్నారు ఆయన, మనకు అర్థమవుతుంది కూడా. సో ఏదేమైనా కానీ వాళ్ళిద్దరైతే కలవాలండి. ఇప్పుడు సెవెంటీ కే, ఒక్కోసారి ఎయిటీ కే, నైంటీ కే కూడా వస్తుంది ఆయనకి, అర్థమవుతుంది. ఆయనకి టూ ఛానల్స్ ఉన్నాయి, టూ ఛానల్స్ కూడా సక్సెస్ అయ్యి ఆల్రెడీ ఉన్నాయండి మనకి. సో అదండి, ఇప్పుడు ఈయనకి వచ్చే శాలరీ సెవెంటీ కే కానీ సిక్స్టీ కే కానీ ఫిఫ్టీ కే. ఎందుకంటే నార్మల్గా లక్షలు లక్షలు శాలరీ కాకుండా నార్మల్గా వచ్చే వాళ్ళకి అట్లీస్ట్ ఫిఫ్టీ వచ్చినా కానీ హ్యాపీ అండి, వాళ్ళకి నెలకి గడిచిపోతూ ఉండేది కదా. సో అదండి, ఆయన మొన్న నా శాలరీ ఎంత వచ్చింది, మనకి అమ్మఒడి ఎంత వచ్చిందని ఆయన స్క్రీన్ షాట్ పెట్టడం కూడా జరిగింది. అంటే ఆయనకి సిక్స్టీ ఎయిట్ కే వచ్చిందని అర్థం ఆ మంత్. మనకి యూట్యూబ్లో కూడా ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు మంత్లీ వచ్చేసిద్దండి. మనం మామూలుగా జాబులు చేసుకునే వాళ్ళకి సెకండ్కి, థర్డ్కి, ఫిఫ్త్కి, యూట్యూబ్ వాళ్ళకి మంచిగా ఎట్లా వచ్చింది. సో ఆయన సక్సెస్ అయ్యారు, మంచిగా ఉన్నారు. సో కొంచెం ఆ మనీ అనేది మనిషిని కొంచెం ఇది చేసేది కదండి, అదే ఇక్కడ అయింది. తొందరలో అయితే వాళ్ళు కలుస్తారండి.